మహిళా ఎమ్మెల్యేల పట్ల సీఎం రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో సీఎం వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఆయా జిల్లాల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. ఈ మేరకు నగరంలోని తెలంగాణ చౌక్ వద్ద మేయర్ సునీల్ రావు, నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. సీఎం చిత్రపటం చూపుతూ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. సభలో పార్టీ సీనియర్ మహిళా ఎమ్మెల్యేల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. సీఎం దిష్టిబొమ్మ దహనం చేయబోగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ నేతలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. విభిన్న పార్టీలు సభ్యుల భిన్నాభిప్రాయాలు సభలో ఉండడం సహజమని మేయర్ సునీల్ రావు అన్నారు. ఇందులో తెలంగాణ శాసనసభకు ఒక ప్రత్యేక స్థానముందని గుర్తు చేశారు. అసెంబ్లీ సమావేశాలు హుందాతనంతో సజావుగా నడిస్తేనే గౌరవప్రదంగా ఉంటుందన్నారు. మహిళా ఎమ్మెల్యేపై చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నూట పంతొమ్మిది సభ్యులున్న శాసనసభలో సభ్యుల అభిప్రాయాలను గౌరవించాల్సిన అవసరం ఉందని నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ అన్నారు. రాబోయే రోజుల్లో సభలో మహిళలను చులకన భావంతో చిన్నచూపు చూడకుండా సభను నడిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, కార్పొరేటర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి karimnagarలో తెలంగాణ చౌక్లో మరి టీఆర్ఎస్ శ్రేణులందరం కూడా కలిసి మరి ఏదైతే శాసనసభలో మరి గౌరవ మహిళా శాసనసభ్యురాల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఎందుకంటే శాసనసభ అంటే ఒక హుందాపరంగా ఒక హుందాతనంతో నడవాల్సినటువంటి సభ. తెలంగాణ శాసనసభకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మరి అటువంటి సభలో ఒక పది సంవత్సరాలు పది మంత్రిగా పనిచేసినటువంటి నాయకురాలు, ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన నాయకురాలు, ఇద్దరు సీనియర్ మహిళా శాసనసభ్యురాల పట్ల ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసినారో వాటిని తీవ్రంగా ఖండించుకుంటూ అందరం కూడా ఆ చేసిన వ్యాఖ్యలను మరి విరమించుకోవాలని చెప్పేసి అని, ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరిగింది. తప్పకుండా కూడా శాసన పార్టీలు అన్నప్పుడు భిన్నాభిప్రాయాలు, భిన్న పార్టీలు ఉండడం సహజం. మరి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి యొక్క గౌరవం, ప్రతి ఒక్క అభిప్రాయాలను గౌరవించి మరి వారి యొక్క అభిప్రాయం ప్రకారంగా మరి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శాసనసభలో నూట పంతొమ్మిది మంది శాసనసభలో శాసనసభలో మరి నాలుగైదు పార్టీల మంది ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం, ఇతరుల అభిప్రాయాలను మన్నించడం అనేది అందరికీ పాటించాల్సినటువంటి యొక్క చర్య కాబట్టి.
తెలంగాణ యావత్తు మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా వారు మాట్లాడారు కాబట్టి వాళ్ళ మాటలను వెంటనే ఉపసంహరించుకొని ఈ తెలంగాణ మహిళా లోకానికి, మహిళా శాసనసభ్యులకు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని ఎడల, ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందే భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రి అయిందే మహిళల సంక్షేమం, మహిళలతోనే ముఖ్యమంత్రి అయింది. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళ మహిళా లక్ష్మి పథకాన్ని అని ఒక స్కీమ్ పెట్టి మహిళలందరితో ఓట్లు వేయించుకొని ఇలా ప్రభుత్వంలోకి వచ్చి మహిళలను అసెంబ్లీలో అవమానించి మహిళా లోకాన్ని అవమానపరిచారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మహిళా ఎమ్మెల్యేలకు ఈ తెలంగాణ మహిళా మనులందరికీ క్షమాపణ చెప్పాలి.